ఈరోజు ఏ పథకాన్ని తీసుకున్నా కూడా గత ప్రభుత్వానికి మీ బిడ్డ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ఒక్కసారి గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈరోజు ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నా ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వం అక్షరాల ఎవరి ప్రభుత్వం అంటే ఆ నిరుపేదల ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం అని ఈరోజు గర్వంగా కూడా నేను చెప్తా ఉన్నా ఈరోజు పేదల మీద ప్రేమ పేదలకు తోడుగా ఉండాలి అని ఈ ఈరోజు అర్థం చేసుకున్న ప్రభుత్వంగా ఈరోజు మన అందరి ప్రభుత్వంలో అడుగులు పడ్డాయి ఈరోజు గమనించి మనం అడుగుతా ఉన్నా మొట్టమొదట ఇళ్ళ నిర్మాణాన్ని తీసుకోమని అడుగుతా ఉన్నా ప్రతి అడుగులోనూ కూడా మార్పు కనిపిస్తుంది ప్రతి అడుగులోనూ కూడా పేదల పట్ల ప్రేమ కనిపిస్తుంది అక్క చెల్లెమ్మల పట్ల ఒక మంచి అన్న ఆప్యాయత కనిపిస్తుంది ప్రతి పథకము తీసుకోమని అడుగుతా ఉన్నా ఏ పథకము తీసుకున్నా కూడా మొదట ఇళ్ళ నిర్మాణమే తీసుకోండి గత ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ళ పట్టాలు ఎన్నో తెలుసా అక్షరాల ఒక సున్నా గతంలో పేదలకు ఇళ్ళ పట్టాలి ఇవ్వాలి అన్న ఆలోచనలు సైతం జరగలేదు పేదలు ఎలా బ్రతుకుతున్నారు వారికి మంచిలా చేయాలి అని ఆలోచననే చేసిన పాపాన పోలేదు ఎవరు కూడా ఈరోజు మనందరి ప్రభుత్వంలో మీ బిడ్డ ప్రభుత్వంలో ఈరోజు మీ జగనన్న ప్రభుత్వంలో నా అక్క చెల్లెమ్మల కోసం మీ జగనన్న పంపిణీ చేసిన ఇళ్ల పట్టాలు అక్షరాల ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఈరోజు పంపిణీ చేశారు ఎప్పుడు జరగని విధంగా ఎప్పుడు చూడని విధంగా నా అక్క చెల్లెమ్మల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి మరి నా అక్క చెల్లెమ్మల కోసం నా అక్క చెల్లెమ్మలను లక్షాధికారులు చేయాలి నా అక్క చెల్లెమ్మలకు ఒక నీడ ఉండాలి ఒక గూడు ఉండాలి అని ఆలోచన చేసిన పరిస్థితి గతానికి భిన్నగా భిన్నంగా ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు పంపిణీ చేశాం అందులో కడుతున్నవి అక్షరాల మరో ఇరవై రెండు లక్షల ఇల్లులు ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది మీ బిడ్డ ఇంతగా తప్పిస్తూ అక్క మంచి చేయాలి ఆ కుటుంబాలకు తోడుగా ఉండాలి పేదరికంలో ఉన్న వాళ్లకు అండగా నిలబడాలి అని మీ బిడ్డ పరిగెత్తా ఉంటే ఐదు సంవత్సరాలు గతంలో సీఎంగా ఉన్న ఒక ఆయన ఉన్నాడు ఆయనకు ఒక దత్తపుత్రుడు ఉన్నాడు